Hi hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏంటిదంటే మనం రెడ్డి వనభోజనాలకు అయితే వచ్చాము. ఇక్కడ కనిపిస్తున్న అతను సీరియల్లో యాక్టింగ్ చేస్తారు. అలాగే చాలామంది ముఖ్య అతిథులు వచ్చారు. మనం అందులో ఒక ఇద్దరు ముగ్గురిని అయితే నేను ఇలా వీడియో తీశాను.
కలిసి ఇలా ఈ వంకనైనా ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడికి రావడం, వేరే ఊర్ల నుంచి కూడా చాలా మంది వచ్చున్నారు ఇక్కడికి.
అందరినీ తీయడానికి వీలవలేదు, చాలా మంది జనం అన్నమాట. చూడండి, ఇక్కడ కనిపిస్తున్న వారు యాంకర్ శ్యామల, అలాగే మూవీస్లో యాక్టింగ్ కూడా చేశారు.
సో అందరూ ఇలా కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. అండ్
మనకి ఎందుకు వీడియో ఎక్కువ తీయలేదు అంటే గేమ్స్ దగ్గర పిల్లల్ని ఆడిపించుకుంటూ అక్కడే టైం అంతా అయిపోయింది. అందుకని స్టేజ్ మీద కొంచెం వీడియోనే తీయడం జరిగింది. ఇక్కడ గేమ్స్ కూడా చాలా ఏర్పాటు చేశారు. బుల్ రైడ్ ఇదైతే మైతు చేస్తున్నది అయితే టచ్ అవ్వకూడదు అనమాట. గ్రిల్స్కి అక్కడ ఉన్న వాటికి టచ్ అయితే సౌండ్ వస్తుంది. ఇది చాలా మందికి తెలిసే ఉంటుంది. ఇలా స్టార్టింగ్ ఇంకా ఎండింగ్ వరకు కూడా రౌండ్లో కనిపిస్తున్న మనం చేతిలో పట్టుకున్నాం కదా, అది మనం రౌండ్ అయితే ఎక్కడి ఇంకా తీస్తున్నామో అది టచ్ అవ్వకుండా తీయాలన్నమాట. మైతో అయితే లాస్ట్ వరకు తీసేలాగే అనిపిస్తూ ఉంది. చూద్దాం ఒకసారి మనం కూడా. లాస్ట్ వరకు కూడా మైతో ఎక్కడ టచ్ అయిపోకుండా విన్నింగ్ అయితే అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ బుల్ రైడింగ్ అయితే వచ్చేసింది. ఈ బుల్ రైడింగ్ మీద ఫిఫ్టీ టూ సెకండ్స్ అయితే కూర్చొనే ఉందన్నమాట. ఇది మనకి ఎక్కడ కనిపించదు ఎగ్జిబిషన్స్లో కానీ, అలా ఇక్కడ మాత్రమే ఏర్పాటు చేశారు వనభోజనాలకి. ఇది చాలా స్పెషల్గా అయితే నిలిచింది. అన్ని గేమ్స్ కన్నా కూడా ఇది చాలా బాగా అనిపించింది. ఇంకా చాలా గేమ్స్ పెట్టారు. అలాగే టాటూస్ అలాంటివి కూడా పెట్టారు. నెయిల్ పాలిష్, చాలా ఫుడ్ ఫుడ్ వెరైటీస్ కూడా చాలా ఉన్నాయి. ఇది కూడా పిల్లలకి చాలా బాగా అనిపించింది. జంపింగ్ టైపు చూడండి, మంచిగానే జంప్ చేస్తున్నారు పిల్లలందరూ కూడా. చాలాసేపే ఆడుకున్నారు. ఇలాంటివి మొత్తం ఒక ఫోర్ ఏమో ఏర్పాటు చేశారు. అందులో ఎక్కడ చూసినా పిల్లలు మాత్రం చాలా మంది ఉన్నారనమాట. ఎందుకంటే ఫుడ్ దగ్గర కానీ ఎక్కడ లేరనమాట. పిల్లలు మొత్తం అందరూ కూడా ఇలా గేమ్స్ దగ్గరే ఉన్నారు. చూడండి, గెంతుతూ గెంతుతూ ఆడుతూనే ఉన్నారనమాట. ఇక్కడ కనిపిస్తున్న గర్ల్స్ ఇద్దరు కూడా మాతో ఇంకా వాళ్ళ ఫ్రెండ్ అనమాట. వీళ్ళు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. మన యువ సార్ ఏమో డీల్ చేస్తున్నాడు అనమాట, పైకి ఎక్కించడం కిందికి ఎక్కించడం పిల్లల్ని. యాంకర్ శ్యామల గారి మాటలైతే మనం కొద్దిసేపు విందాము.
ఒక సాధారణ భార్యగా, ఒక రెడ్డింటి కోడలిగా.
వీడియో చివరి వరకు చూసిన వాళ్ళందరికీ చాలా ధన్యవాదాలు.